నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. kakinada సెజ్ భూములు ఇది కొంతమంది కొన్ని విషయాలు దాచిపెడుతున్నారు, కొంతమంది దాచిపెట్టడంలే. ఏదేమైనా ఇది ఒక పొలిటికల్ స్టంట్గా మారింది అనడానికి ఎలాంటి సందేహం లేదు. అయితే kakinadaలో ఉన్నటువంటి ఈ సెజ్ భూములు ఇచ్చినటువంటి రైతులు మాత్రం కొంతమంది హ్యాపీగా ఉన్నారు, కొంతమంది అన్హ్యాపీగా ఉన్నారు. ఎందుకు అని అంటే ఆ సందర్భంలో సెజ్ కోసం ఇచ్చినటువంటి యొక్క భూములు మమ్మల్ని అన్యాయంగా మా దగ్గర లాక్కున్నారు, బలవంతంగా లాక్కున్నారు, భయపెట్టి లాక్కున్నారు అనేటువంటి రూమర్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఆ సందర్భంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ భూముల మీద ఫైట్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో అయితే జగన్మోహన్ రెడ్డి గతంలో ఏమన్నాడంటే, మనం ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏదైతే చెప్పామో ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనకు అధికారం వచ్చినట్లయితే ఆ భూములు తిరిగి ఇప్పించేస్తామని అన్నారు. సో ఆ స్టేట్మెంట్ కట్టుబడి జగన్మోహన్ రెడ్డి ఆ సెజ్ భూములు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రైతులకి వెనక్కి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు అదే భూముల మీద రాజకీయ రాద్ధాంతాలు ఎందుకు జరుగుతున్నాయి మనకైతే అర్థం కావట్లేదు. అంటే లాక్కున్నారు, చేసినారు, అది ఇది. దీంట్లో నిజానిజాలు తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో దీనికి ఒక కమిటీనో లేకపోతే జ్యుడిషియరీ ఎంక్వైరీనో వేసి నిజంగా అందులో లోటుపాట్లు జరిగినాయా, అన్యాక్రాంతం జరిగిందా, దోపిడీ జరిగిందా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైతే జరిగిందో అవి బయటికి తీయాలా. ఆ చేసినటువంటి వ్యక్తులు, దానికి కారణమైనటువంటి వ్యక్తులందరూ కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం ఎలాంటి తప్పులేదు. కానీ దీన్ని పక్కన ఆ ఇష్యూని డైవర్ట్ చేసేసి ఇది ఒక పార్టీకి, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి కొంతమంది ఆపాదించడం, లేకపోతే గతంలో ప్రభుత్వం మీద తోసేయడం అనేది కరెక్ట్ కాదు. నిజాలు అనేది తేల్చాలి. ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు నిజానిజాలు ప్రజలకు కూడా తెలియాలి. ఇంకొకటి ఏంటంటే వాస్తవాల్లోకి వెళ్ళినట్లయితే ఆ సెజ్ భూములను జగన్మోహన్ రెడ్డి వెనక్కి ఇచ్చిండు అన్నది వాస్తవమా అవాస్తవమా అనేది కూడా ప్రభుత్వమే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఆ సెజ్ భూములు తిన్నాడు, దోచేశాడు అని ఎవరైతే అంటున్నారో అదే రైతులు కూడా కొంతమంది ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి మా భూములు మాకు వెనక్కి ఇచ్చేశాడు అనే అంటున్నటువంటి సందర్భం. సో వీటిలో నిజమేది అబద్ధమేది అనేది తేల్చాలి. పార్టీ సింపథైజర్స్ మాత్రం ఇది మోసం చేశాడని అంటారు, కానీ ఇందులో నిజాలు తేల్చాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. సో ఏది ఏమైనా అక్కడ ఉన్నటువంటి రైతులు కొంతమంది చెప్తున్నటువంటి అంశాలను బట్టి చూస్తే కనుక kakinada సెజ్ భూములు జగన్మోహన్ రెడ్డి వెనక్కి ఇచ్చేసాడు అన్నది వాళ్ళు చెప్తున్నట్టు వాదన. సో ఈ వాదన సరైందా కాదా అనేది హితవాదంగా వాదించే వాళ్ళతో మనం ఏం చేయలేం. వాస్తవాలు బయటకు తీసి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వంలో మీరున్నారు. సో ఎవరు ప్రభుత్వంలో ఆ భూములు కేటాయించారు, ఎంత కేటాయించారు, తర్వాత ఏం జరిగింది, ఆ భూములు నిజంగా రైతులకు వెనక్కి ఇచ్చారా లేదా, ఇస్తే ఏ ప్రాతిపదికన ఇచ్చారు, ఎవరైనా నష్టపోయినారా అనేటువంటి లిస్టు తీయాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వాన్ని. అది వదిలేసి ఏదేదో పొలిటికల్ స్టంట్స్కి వాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది ప్రజలను తప్పుదోవ పట్టించే పరిస్థితికి వస్తుంది. సో ఏది ఏమైనా నిజానిజాలు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంది. మరి చేస్తారా లేదా అనేది చూడాలా. Thank you.